హాయ్ రైతు మిత్రులారా, నేను మీ కోహ్లీ ఫార్మింగ్ వీడియోస్ నుంచి మాట్లాడుతున్నాను. చూడండి, ఈ పంట మామిడి తోట. ఇది ఎక్కడో కాదు, మహబూబ్నగర్ దగ్గరలో అమిస్తాపూర్ వాస్తవ్యుడైన గాండ్ల నాని అనే అతని యొక్క తోటలో లాస్ట్ ఇయర్ క్రాప్కు రాని చెట్లకు మేము ఇచ్చిన మెడిసిన్స్ వల్ల, మేము చెప్పిన సజెషన్స్ వల్ల, I mean to say ఎలా చేయాలి, పుతం ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, వే ఆఫ్ ప్రాసెస్ ఏంది, చెట్టుకు ఎలా ఎలా చేసుకోవాలి, ఏ టైంలో ఏమి ఇవ్వాలి, మందుల షెడ్యూల్ ఏముంటుంది, ఏ టైంలో దున్నాలి, ఏ టైంలో ఎరువులు వేయాలి, ఇలాంటి ప్రాసెస్ అన్నీ కంటిన్యూగా చెప్పడం వల్ల బీడుపడ్డ మామిడి తోట కాస్త మళ్ళీ చిగురించి మామిడికాయలతో కలకల్లాడుతుంది. ఈ మాటలు రైతు ఆనందంలో చెప్తున్నాము. రైతు చెప్పడానికి రైతుని పిలుస్తున్నాను. చూడండి, రైతు కూడా నా దగ్గరలోనే ఉన్నాడు. రైతు ఇతనే. నాన్నగారు నమస్కారం అండి.
నమస్తే.
చెప్పండి, ఎలా ఉంది తోట ఇప్పుడు?
బాగుందండి.
బాగుందా? ఓకే. సో ఇంతకు ముందుకు ఇప్పటికేమన్నా తేడా తెలుస్తుందా అండి? ఇక్కడ రండి, ఇక్కడ రండి.
ఇంతకుముందు క్రాప్ లేకుంటుండే. ఇంతకుముందు క్రాప్ లేకుంటుండే, ఇప్పుడు ఈసారి క్రాప్ ఆశాజనకంగా ఉందండి.
ఆశాజనకం ఉంది. మా సజెషన్స్ మీకు ఏమన్నా యూజ్ అయ్యాయా?
అయినాయి.
ఓకే. చెట్టు కాయ సైజు కూడా మంచిగా వచ్చింది కదా?
మంచిగా వచ్చింది, నీట్గా ఉంది.
ఇంతకుముందు చెట్టు కాయ ఊరినా కూడా చిన్న సైజులో ఉంది అంటున్నారు.
చిన్న సైజులో ఉంది.
ఇప్పుడున్న సైజు చెప్పండి, ఎంత ఉంది సైజు మీకు తెలిసి అందాజ ప్రకారం?
400 గ్రాములు ఉంటుంది.
400 గ్రాములు, 500 గ్రాములు ఉంది. అంటే మొత్తానికి మా ట్రైనింగ్ మీకు ఉపయోగపడ్డది అంటారు.
ఓకే.
అది మీకు ఏమైనా ఛార్జెస్ చేసామా?
ఏం లేదండి.
ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఇచ్చాము కదా అడ్వైజ్.
ఫ్రీ ఆఫ్ కాస్ట్.
సో మీరు సంతోషమే కదండి?
ఓకే అండి.
ఓకే అండి, thank you నాన్నగారు. ఇదండి ఈ కోహ్లీ ఫార్మింగ్ వల్ల యూజ్ రైతులకు మేము ఫ్రీగానే అడ్వైజెస్ ఇస్తాము. దీనికి సంబంధించి పెస్టిసైడ్ కానీ మెడిసిన్స్ కానీ దీనికి సంబంధించిన వీడియోలు పెడతాను. ఎందుకంటే ఒకసారి సక్సెస్ అయ్యాక చెప్తేనే ఎవరైనా మన మాటలు వింటారు, అందుకనే చెప్పడం జరుగుతుంది. ఓకేనా? Thank you అండి. గుత్తులు గుత్తులుగా విరగగాసిన మామిడి తోట చూడండి.
బీడుపడ్డ పొలంలో పండ్లు వచ్చాయి. Thank you friends. Subscribe చేసుకోండి. మీకు ఇలాంటివి ఫ్రీగా వీడియోలు కావాలనుకుంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఏమంటే సే ఆన్ బేసిస్ ఆఫ్ రిక్వెస్ట్ పైన మీ పొలాల్లో కూడా మామిడి తోట అభివృద్ధి చెందాలన్నా, మామిడికాయలు అభివృద్ధి చెందాలన్నా మీకు మంచి మంచి సజెషన్స్ ఇవ్వబడతాయి. మా సజెషన్స్ వల్ల రైతు సంతోషమే కానీ ఒక్కరోజు కూడా మనం ఏం ఛార్జెస్ చేసేది లేదు, ఎలాంటివి లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే. చూడండి, మీకు ఇలాంటి వీడియోలు ఏమన్నా కావాలనుకుంటే, ఇంకా వీడియోలు కావాలన్నా, మెడిసిన్కి సంబంధించిన వీడియోలు ఏమన్నా కావాలనుకున్నా కూడా, అదే ఫర్టిలైజర్ గురించి కానీ పెస్టిసైడ్ గురించి ఏమైనా వీడియోలు కావాలన్నా మాట నాకు దాన్ని ఏమంటారు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.